సమన్వయకర్త మక్బుల్ అన్న గారికి, సీనన్న గారికి, చాంద్బాష్ అన్న గారికి, వజ్రభాస్ రెడ్డి అన్న గారికి, కన్వీనర్లకు, డిగ్బాబు అన్న గారికి, మొత్తం ఇక్కడ వచ్చిన సర్పంచులు, జెడ్పీటీసీలో పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, కొత్తగా ఎన్నికైన మన కదిరి నియోజకవర్గ మండల కమిటీ మెంబర్లు కానీ, అనుబంధ సంఘాలు కానీ, కదిరి నియోజకవర్గ కన్వీనర్లు కానీ, మొత్తం అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన పెద్దలు చెప్పినారు, కేసులు పెడితే మనము ఇబ్బంది పడతామని. మనం ఇప్పుడు ఇబ్బంది పడతాం. తర్వాత నిన్న చూసినారు జగన్ సార్ డైలాగు, అది నేను చెప్పకూడదు, పెద్దోళ్ళు అది చెప్పొద్దని చెప్పినారు, ఏంటంటే అది మాట్లాడొద్దని చెప్పినారు కాబట్టి నేను కూడా మీరందరూ చూసినారు కాబట్టి చెప్తానా, అదే డైలాగు అదే డైలాగ్ టూ పాయింట్ ఓ అంటే అదే. పదే పదే విలేకరుల తాన మన మాజీ సీఎం గారు ఎందుకు చెప్పించినారు, ఆయనకు వినపడక కాదు, పది సార్లు అది ట్రోల్ కావాలా అప్పుడు అర్థమవుతుంది అని. మీరు చేసే అధికారులు కేసులు పెడతాన్నారు, మీరు ఎక్కడ పోతారయ్యా? సప్త సముద్రాల అవతలున్నా జగన్మోహన్ రెడ్డి పిలుచుకొని వస్తాడు. మీరు రిటైర్డ్ అయిపోయినా కూడా మీరు తగిన మూల్యం చెల్లించుకోవాలా. ముఖ్యంగా కేసులు ఇప్పుడు మన మీద ఇరవై ఇరవై పెట్టినా కూడా మనము ఎనభై ఎనిమిది దాటుతానే మన కేసులన్నీ మాఫీ అయిపోతాయి, మన సీట్లన్నీ ఎత్తిపోతాయి. ఎటువంటి ఇబ్బందులకు గురి కావాల్సిన అవసరం లేదు, ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనము ఎవరు కూడా, నేను ప్రెస్ మీట్ పెట్టినా నల్జీర్లో, ఒక నాయకుడు మాట్లాడితే ఏమన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడినారు. దానికి నేను ఆయన అడిగిన దానికి సమాధానం చెప్పినా. నాకు డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ వచ్చింది, రెండోసారి నువ్వు ప్రెస్ మీట్ పెట్టద్దు అని. పెట్టకపోయినా నేనేం భయపడలే, బజార్లు కూర్చొని ధర్నా చేస్తా, నేనేం భయపడిన. ఇరవై కేసులు పెట్టా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పద్దెనిమిది కేసులు పెట్టారు నా మీద. ఏమైనాయి ఇవి కూడా అంతే. ప్రతి ఒక్క కార్యకర్త కేసులకు భయపడకుండా మనమందరము ధైర్యంతో మీకు ఇచ్చిన పదవులను, మీ మీద పెట్టిన నమ్మకాన్ని మీరందరూ లోకల్ ఎలక్షన్లలో ప్రతి ఒక్కరూ సైనికుడై మన కార్యకర్తలకు ముందుంది మంచి కాలము. ఇప్పుడు కష్టపడిన వాళ్ళకే ఉంటుంది, వెనకుండి రేపొస్తాం మాపొస్తాం అనే వాళ్ళకు ఉండదు. సీట్లు ఇప్పుడే ఫిలప్ అయిపోయినాయి, పట్టదు. అన్నకు చెప్తాను, మన సమన్వయకర్తకు అజంతాలు కొనుక్కున్నా ఇంకా ప్లేస్ చాలదు మనకి. రమేష్ రెడ్డి అన్న కూడా చెప్పినారు మొన్న, ప్లేస్ చాలదు. కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ సిపిలో కుర్చీలు ఖాళీగా లేవు. ఇప్పుడు మీరు వచ్చి పార్టీకి